హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే రంజాన్ స్పెషల్గా చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే మేతి సేవియాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ పర్ఫెక్ట్ కొలతలతోటి ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలని ఈరోజు వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ that చాలా సింపుల్ కూడా. మనకి ఎప్పుడైనా స్వీట్స్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ని అయితే పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేయొచ్చు. చేసుకుని క్విక్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఫాస్ట్గా అయిపోతుంది. సో కాబట్టి ఈ మేతి సేవియాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది డీటెయిల్గా ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మేతి సేవియాన్ని చేసుకోవడానికి ఫస్ట్ అయితే సేవియాన్ని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. సో ఇలాంటి సన్నని సేమియా దొరుకుతుంది మనకి ఎక్కువగా రంజాన్ టైంలో ఎక్కువగా దొరుకుతుంది. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. So five hundred K Gs five hundred grams packets ఉంటాయి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్స్ ఉంటాయి. సో నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే సేవియాని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా విరగ్గొట్టుకోవాలన్నమాట. ఇది పెద్దగా ఉంటాయి సేమియాలు కాబట్టి మనకి సేవియాన్ చేసుకోవడానికి ఈజీగా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యినైతే వేసుకోవాలి. సో ఈ సేవియానికి నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది కాబట్టి ఒక నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. సో నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, కిస్మిస్, అలాగే నేను గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు కూడా తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మీకు ఇష్టం, మీ దగ్గర ఏ ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అన్ని రకాలు వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువగా ఉంటే ఈ సేవియన్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంక్ ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి మీరు ముక్కలైనా వేసుకోవచ్చు, తురుమైనా వేసుకోవచ్చు. తురుము అంటే మరీ మెత్తని పౌడర్లా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం కోర్స్గా ఉంటుంది. సో అలాంటి తురుమైనా వేసుకోండి. కొబ్బరి వేయడం వల్ల ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో వీటన్నిటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ప్లే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తుంచి పెట్టుకున్న సేవియాన్ని అయితే వేసేసుకోవాలి. సో ఈ సేవియన్ అనేది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేసేసుకోండి. సో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని నేతిలో ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించిన సేవియాన్ని తీసుకున్నాను. సో వేయించిన అయితే ఇట్లా గోల్డెన్ కలర్లో ఉంటుంది, అదే నార్మల్ది అయితే వైట్ కలర్లో ఉంటుంది. సో నేను ఆల్రెడీ వేయించిన దాన్నే తీసుకున్నాను, అయినప్పటికీ మళ్ళీ నెయ్యిలో మళ్ళీ ఒక్కసారి ఫ్రై చేసుకుంటున్నాను. సో నెయ్యిలో ఇంకాస్త ఫ్రై చేయడం వల్ల ఈ సేవియానికి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో ఇలా వేయించేటప్పుడు ఈ మనకి ఆల్రెడీ గోల్డెన్ కలర్లోకి ఉంది, ఇంకొంచెం వేయించిన తర్వాత ఇంకొంచెం డార్క్ గోల్డెన్ కలర్లోకి వస్తుంది. అయినా అంతవరకు వేయించుకోవాలి. అండ్ ఇవి సన్నగా ఉండడం వల్ల తొందరగా వేగిపోతాయి కాబట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకైతే నేను రెండు వందల గ్రాముల సేవియానికి ఒక రెండు కప్పుల పంచదార వేసుకుంటున్నాను.
పంచదార వేసుకున్నాక మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మీకు ఒకవేళ రెండు కప్పుల పంచదార ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే కప్పున్నరైనా వేసుకోవచ్చు, లేదు తగ్గింది అనుకున్నా కొంచెం హాఫ్ కప్పు పెంచుకోవచ్చు. సో ఇప్పుడైతే పంచదార మొత్తాన్ని కూడా సేవియానికి అంతా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే మనం వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. సో వాటర్ అనేది నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్ని తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా, అంటే ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ సేమియాని ఉడికించుకుంటున్నాను. మీరు ఈ వాటర్ ప్లేస్లో పాలైనా పోసుకోవచ్చు, కానీ ఈ సేవియన్ అనేది పాలతో చేస్తే స్టాక్ ఉండదు. అంటే మనకి ఒక టూ త్రీ డేస్ ఉండాలి అంటే ఉండదనమాట. వాటర్తో చేస్తేనే ఒక రెండు మూడు రోజులు బయట పెట్టుకున్నా కానీ ఈజీగా తినేయచ్చు. అదే పాలతో చేస్తే వెంటనే తినేయాలి, నెక్స్ట్ డేకి ఉండదు. సో కాబట్టి మీరు దాన్ని బట్టి మీరు పాలు కానీ వాటర్ కానీ అడ్జస్ట్ చేసుకొని మీరు వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా మనం వాటర్ పోసిన తర్వాత కొంచెం ఉడికింది అనుకున్నాక ఇంకాస్త ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా పోసుకొని దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. ఇది ఉడికేటప్పుడు కంపల్సరీ పైన మూత ఉండాలి, ఎందుకంటే మనం తక్కువ వాటర్ తోటి ఉడికిస్తున్నాం కాబట్టి. సో ఆ వాటర్ తోటి ఆ ఆవిరికి మనం చక్కగా ఉడుకుతుంది. ఇది కాస్త ఉడికేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ కంప్లీట్గా, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. అలాగే కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకొని దీన్ని ఉడకనివ్వాలి. మనకి ఆ వాటర్ అనేవి తక్కువ వాటర్ పోసాం కదా, కరెక్ట్గా సరిపోతాయి, ఎందుకంటే మనం పంచదార కూడా వేసాం కదా. సో ఆ పంచదార కరిగినప్పుడు వచ్చే వాటరు ఈ వాటర్ కూడా కలిసిపోయి ఈ సేవియన్ చక్కగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, సేవియన్ చక్కగా ఉడికిపోయింది, ఈ విధంగా ఉంటుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ టైంలో మీరు ఇంకాస్త ఒక పావు కప్పు అంత నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో ఎక్కువ వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడైతే ఫైనల్గా ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రంజాన్ స్పెషల్గానే కాకుండా మామూలుగా ఎప్పుడైనా స్వీట్స్ తినాలనిపించినప్పుడు సింపుల్గా ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ డిజర్ట్ని మీరు, ఈ స్వీట్ని మీరు ట్రై చేసి చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ అండ్ ఫాస్ట్గా అయిపోయే రెసిపీ కూడా. మీరు ఒకవేళ మాకు పంచదార వద్దు అనుకున్నప్పుడు ఆ పంచదార ప్లేస్లో మీరు బెల్లాన్ని సన్నగా తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా రెసిపీ తయారవుతుంది. సో కాబట్టి ఈ రంజాన్ స్పెషల్గా ఈ మేతి సేవియాన్ని మీరు తప్పకుండా నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన టిప్స్ అండ్ మెజర్మెంట్స్ అనేవి ఫాలో చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.